హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే చాలా వరకు బిల్లులు కూడా అన్నీ కూడా ఎక్కువ శాతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. చాలా తక్కువ బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయి. అతి తక్కువ బిల్లులు ఓన్లీ సివిల్ సర్వీస్, సివిల్ శాలరీలు మాత్రం, వాటికి సంబంధించిన బిల్లులు మాత్రం ఆర్బీఐ ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి. ఈ విధంగా రకరకాలుగా అయితే ఉన్నాయి బిల్లులు. ఎక్కువ శాతం అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. అతి తక్కువ శాతం బిల్లులు బిల్ not approval అయితే ఉన్నాయండి. అయితే ఈరోజు జీతాలు పెన్షన్లు కానీ జీతాలు కానీ జమ అవుతాయా లేదా అన్న చిన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు ఆర్థిక సంవత్సరం మొదటి రోజు కాబట్టి ఖచ్చితంగా శాలరీలు అయితే జమ కావు అని ప్రభుత్వమే చెబుతోందండి. ఎందుకంటే ఆర్థికపరమైన లావాదేవీలు ఇవన్నీ కూడా శాలరీలకు సంబంధించి ఏవి కూడా ఈరోజు జమ కావు. అందులో ఏపీ ఖజానాకి 4,000 కోట్ల రూపాయలు 2వ తేదీనే రావటం జరుగుతుంది కాబట్టి ఈరోజు నెఫ్ట్ హాలిడే కూడా అంటండి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావని ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసినట్టుగా మనమైతే చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అయితే బిల్లుల్లో కదలిక కొంతమేర వచ్చినప్పటికీ కూడా కొన్ని బిల్లులు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశకు రావడం ఈ విధంగా అయితే జరుగుతుందేమో కానీ బిల్లులు అయితే ఈరోజు జమ కావు అని అయితే చాలామంది అయితే చెబుతున్నారండి. మొత్తానికైతే ఈరోజు జమ అయ్యే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు అయితే జమ కావనే అనుకోవాలండి. ఖచ్చితంగా రేపైతే పూర్తి స్థాయిలో అయితే చాలా వరకు బిల్లులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆర్బీఐ నుంచి ఏపీ ఖజానాకు డబ్బులు రావడం, బిల్లులన్నీ కూడా ఉదయం నుంచే జమ కావడం అయితే మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా రేపైతే ఖచ్చితంగా జమ అవుతాయి. ఈరోజు మాత్రం చాలా తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒకవేళ జమ అయితే చాలా తక్కువ బిల్లులు మాత్రం, ఒక సివిల్ శాలరీ బిల్లులు మాత్రమే ఈ కుబేర్ దశలు అయితే ఉన్నాయి. మిగిలిన ఏ బిల్లులు కూడా కొన్ని గ్రీన్ ఛానల్లో, కొన్ని ఎక్కువ శాతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. మొత్తానికైతే ఈరోజు జమ అయ్యే అవకాశాలు ఒక 10% అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ప్రభుత్వమే చెప్పింది కాబట్టి ఆ 10% కూడా మనమైతే నమ్మే అవకాశం లేదండి. ఖచ్చితంగా రేపైతే శాలరీలు అయితే జమ అవుతాయి, పెన్షన్లు కానీ ఎవరు కూడా ఆందోళన అయితే చెందవద్దు. ఖచ్చితంగా రేపైతే జమ అవుతాయండి. 110% అయితే రేపు నుంచి జమ కావడం అయితే మొదలవుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. పెన్షన్లు ముఖ్యంగా ఎందుకు పెన్షన్లు కానీ ఈరోజు జమ కాలేదంటే ఈరోజు ఆర్థిక సంవత్సరం మొదటి రోజు కాబట్టి ఈ విధంగా ఈ బిల్లులు ఇలాంటివన్నీ కూడా రేపటి నుంచి అయితే జమ చేస్తారండి. ఒకసారి గమనించండి విషయాన్ని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.